కవిత గారు వరంగల్ నుంచి రాస్తున్నారు. సంక్రాంతి పండుగకు కూడా బొమ్మల కొలువు ఏర్పాటు చేయాలా, తెలియచేయగలరంటూ కోరుతున్నారు.
బొమ్మల కొలువులు, పేరంటాలు, పసుపు కుంకుమలు, నోములు, వ్రతాలు, ఇవన్నీ మనము భగవంతునికి మన పరముగా అందించవలసిన శ్రద్ధాసక్తులు. ఫలానా పండుగకే చేయాలి అన్న నియమం ఏం లేదు. ప్రతి పండుగకు చేయండి, ఉగాదికి చేయండి, వైశాఖ మాసంలో చేయండి, జ్యేష్ఠ మాసంలో చేయండి, ఆషాఢంలో చేయండి, శ్రావణంలో చేయండి, దుర్గానవరాత్రులకు చేయండి, వసంతరాత్రులు ప్రతిసారి చేయొచ్చు. బొమ్మల కొలువు అనేది ఒక సాకు. మన సంప్రదాయం ఎంత గొప్పదంటే, ఎంత విశిష్టమైనదంటే, ఒక్కరు తినటం అనేదాన్ని ఏ సంప్రదాయం వాళ్ళు ఒప్పుకోరు, మన వాళ్ళు ఇంకా ఒప్పుకోరు. ప్రతిరోజు ఇంటిలో అతిథి లేకుండా భోజనం చేయకూడదని శాస్త్రం. అంత శక్తి లేకుంటే, ప్రతిరోజు పిలవలేకుంటే మనం చెప్పుకున్నామే, ప్రతి నెలకు పిలుద్దాం. పది మందిని పిలిచి వారికి పసుపు కుంకుమ ఇచ్చి, నాకు శక్తి ఉంటే వస్త్రాలు ఇచ్చి, ఇంకా శక్తి ఉంటే ఆభరణాలు ఇచ్చి, ఏదో దక్షిణ తాంబూలము ఇచ్చి, వారితో కలిసి చక్కగా భుజించి కమ్మగా నాలుగు కబుర్లు చెప్పుకొని అందరూ ఆనందంతో వెళ్ళిపోతే అవే బొమ్మలు. మనమంతా బొమ్మలమే కదా. భగవంతుడు చేసిన బొమ్మలం మనం, మనకు ప్రతినిధులు ఆ బొమ్మలు. వాటిని ఒక చోట కూర్చామంటే అర్థం మనం కూడా కదా. పది బొమ్మలను ఒక చోట కూర్చి పది మందిని కూరుస్తాం అంటే మీరే మేము, మేమే మీరు. మేము మిమ్మల్ని పూజిస్తాం. కేవలం ప్రాణం లేని బొమ్మలను పూజించడం దాని ఉద్దేశ్యం కాదు. ప్రాణము లేని బొమ్మలను కొలువుగా చేర్చి కూర్చి ప్రాణమున్న బొమ్మలను ఆదరించటం, అదే వేరంటారు కదా. నవ్వు ముత్తైదు బొమ్మలను పిలుద్దాం, పసుపు కుంకుమ తాంబూలం ఇస్తాం. ఇదేమిటి? ఈ బొమ్మలు. ఈ బొమ్మలందరూ కలిసి ఆ బొమ్మలను పూజిస్తారు. ప్రతి పండుగ యొక్క ఉద్దేశ్యం పది మందితో కలిసి పంచుకో, నీ సుఖాన్ని కానీ నీ కష్టాన్ని కానీ పది మందితో పంచుకో. నీ ఇంటిలో రుచిగల వస్తువు ఉంటే అందరికీ పంచు. ఏకహ స్వాదు నభుంజీత, ఇది శాస్త్రం. రుచిగల వస్తువును ఒక్కడే తినకూడదు. నీకు ఒక లడ్డు చేతిలో దొరికింది, నలుగురు చుట్టూ ఉన్నారు, తలా ఇంత తుంచిపెట్టి నువ్వు ఇంత తిను, రుచి బాగా ఉంటుంది. తెలుసా ఎందుకో? అందరూ అనుభవిస్తారు. ఎంత బాగా ఉందండి లడ్డు, వాడంటాడు వాడంటాడు వాడంటాడు, నువ్వంటావు నేనంటాను.
ఒక రుచిని పది మంది పంచుకుంటే పది రెట్లు పెరుగుతుంది కదా. ఒకే లడ్డు పది మంది తింటే పది మంది బాగంటారు కదా, రుచి ఏమైంది? పది రెట్లు పెరిగింది. మన చేతిలో ఉన్న రుచి మనమే తింటే ఒక రుచి, పది మందికి పెడితే పదింతలవుతుంది. రుచి పదింతలవుతుంది, తృప్తి పదింతలవుతుంది, సంతోషం పదింతలవుతుంది, ధర్మం పదింతలవుతుంది, పుణ్యం పది రెట్లు పెరుగుతుంది. కాబట్టి దానంలో, పూజలో, కొలువులో, నోములో, వ్రతంలో ఈ ధర్మ సూక్ష్మం ఇమిడి ఉంది. నీ దగ్గర ఉన్నది ఏదైనా తోటి వారికి పంచి నీవు అనుభవించు. ఒక్కరు అనుభవించింది అనుభవం కాదు, దాచుకున్నది ధనము కాదు. తేన త్యక్తేన భుంజీదా అంటుంది ఉపనిషత్తు. త్యాగము చేసినదే నీ అనుభవము, దాచుకున్నది కాదు. త్యాగ ప్రతిరూపాలే బొమ్మల కొలువులు, నోములు, వ్రతాలు. శక్తి ఉంది ప్రతి నెల చేసుకోండి, చేత కాదు మూడు నెలలకు చేసుకోండి, ఆరు నెలలకు చేసుకోండి. ఉగాది కొందరు పెడతారు, సంక్రాంతి కొందరు పెడతారు, దీపావళి కొందరు పెడతారు, దసరాకు మరి కొందరు పెడతారు. అంటే వారి వారి ఆచారాన్ని బట్టి, శక్తిని బట్టి. కొందరు ప్రతి నెల ఒక శుక్రవారం నలుగురిని పిలిచి తాంబూలం ఇచ్చి పంపుతారు, కొందరు ప్రతి వారం ఇచ్చి పంపుతారు. కాబట్టి పది మందిని పిలుచుకోవాలి, మన దగ్గర ఉన్నది పది మందికి పంచాలి, పది మంది ఆశీర్వాదాలతో మనము పెరగాలి, మనము వారు పంచితే అనుభవించాలి. ఇంతటి ఉదాత్తమైన ఉన్నతమైన ఆశయం ఈ కొలువుల్లో, నోముల్లో, వ్రతాల్లో ఉంది. మీ శక్తిని బట్టి, యథాశక్తి, మీ ఉత్సాహాన్ని బట్టి ఆచరించండి, అందరికీ పంచండి, అందరి ఆశీస్సులను పొందండి, ఆనందంగా ఉండండి.